హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తున్నదా ఈ ప్లేస్ ఎక్కడా అన్నది? మేమైతే గోల్కొండకి అయితే వచ్చామండి. నేను ఎప్పుడో నా ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు వచ్చాను గోల్కొండ అయితే చూడడానికి. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు మా పిల్లలతో అయితే వచ్చానన్నమాట. ఇక్కడ చూసారు కదా, క్లాప్ చేస్తే పైన దర్బార్ హాల్లో సౌండ్ అనేది వినిపిస్తుంది కదా. ఇది ఎంత టెక్నాలజీతో బాగా ఫిక్స్ చేశారో కదా అప్పటి రోజుల్లోనే. సో ఇంకా గోల్కొండ vlog అయితే మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూడండి. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇదేంటంటే మొత్తం మా గోల్కొండ యొక్క చరిత్ర గురించి అయితే రాశారనమాట. కానీ ఎండలు మాత్రం మామూలుగా లేవు, చాలా అంటే చాలా హా వేడిగా ఉందన్నమాట. మా పిల్లలకి ఇలా క్యాప్స్ అయితే కొనిపెట్టాను. చూసారు కదా, ఇదంతా కూడా మేము అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పటికీ చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయండి దీంట్లోని. నాలా ఎవరైనా చిన్నప్పుడు గోల్కొండకు కనుక వెళ్ళుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత చూసాను అనమాట నేను. అది కూడా మా పిల్లలతో చూడడం అయితే నాకు ఇంకా మంచిగా అనిపించింది. పిల్లలకు కూడా తెలుస్తుంది ఇలాంటి వాటి కోసం చూపించినట్లయితే. ఇంకా ఇవన్నీ కూడా మ్యాప్ అక్కడ ఇది కూడాను ఎలాగా తిరగాలి ఏంటి అన్నది. కొత్తగా అయితే లేజర్ షో అనేది మొదలు పెట్టారండి. సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో అవుతున్నదంట లేజర్ షో అనేది. మేము అదైతే మిస్ అయ్యాము. మేము ఇంకా వేరే చోటుకి వెళ్ళవలసి వచ్చి మేము ఇంకా అది అక్కడికి వెళ్ళలేదన్నమాట, లేజర్ షో చూడలేదు. కానీ లేజర్ షో కూడా ఒకసారి చూడాలి వెళ్ళి, బాగుంటుందంట చాలాను. ఇదంతా కూడా ఇంకా లోపలైతే మొత్తం తిరిగామన్నమాట. నియర్లీ ఒక ఫోర్ అవర్స్ అలా పట్టింది మాకు లోపలంతా కూడా తిరగడానికైతే. కానీ ఇక్కడ ఫుడ్ అయితే అలౌ లేదండి, మనం ఇంటి నుంచి తీసుకొచ్చిన ఫుడ్ ఏది కూడా అలౌ లేదు లోపలికైతే. మీరు అది చూసుకోండి. మాకు అలాగ ఇబ్బంది అయింది చాలాను ఫుడ్ పట్టుకెళ్ళడం వల్ల. సో వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మాతో పాటు మీరు కూడా గోల్కొండ చూసేయండి.
ఇంక ఇక్కడైతే పిల్లలకి అలాగా గోల్కొండ కోసం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ వెళ్తున్నాం. పాప అయితే ఇప్పుడు ఫోర్త్ కాబట్టి దానికి కొంచెం తెలుస్తుంది, ఇలాంటి వాటి కోసం చెప్పినా సరే అర్థమవుతుందని. కానీ చాలా అంటే చాలా దూరం నడిచాం. సగం దూరం నడిచిన తర్వాత మా అమ్మగారిని అయితే కింద నుంచేసాం, బాబు నేను ఉంచేసి మేమైతే పై వరకు వెళ్ళామన్నమాట. పైనుంచే కదా అసలైన వ్యూ పాయింట్ అంతా కూడా తెలుస్తుంది మనకైతే. కొంచెం చిన్నపిల్లలతో వచ్చినప్పుడు వాటర్ బాటిల్స్ అవి ఎక్కువ క్యారీ చేయండి. ఇక్కడ మధ్యలో ఏం లేవు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఫర్ క్యాషే తీసుకుంటున్నారండి, కార్డ్స్ పేమెంట్ అయితే అవ్వట్లేదు. అదొకసారి చూసుకోండి మీరైతేను. క్యాష్ పేమెంట్ అయితేనే అవుతున్నది. చూసారు కదా పైనుంచి గోల్కొండ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం హైదరాబాద్ ఇదంతా కూడా కనిపిస్తూనే ఉంటుంది మనకి. ఇంకా ఇక్కడైతే మా పాపను తీసుకుని మా వారు నేను అయితే పైకి ఎక్కామన్నమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది ఆ రోజు అక్కడ. నేనైతే గోల్కొండ కోసం పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వట్లేదండి, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా దానికోసం అన్నట్లుగా. జస్ట్ మేము వెళ్ళింది మీకు అలా తీసి చూపిస్తున్నాను అనమాట నేను వీడియో అనేది, ఎందుకంటే నా లైఫ్ స్టైల్ మొత్తం మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను ఇది కూడా. చూసారు కదా పైనుంచి వ్యూ అయితే బాగుంది. ఆ కిందన గార్డెన్ దగ్గరే మా మమ్మీ వాళ్ళని కూర్చోబెట్టామన్నమాట అక్కడైతేను. కూర్చోబెట్టి మేము ఇలా పైకి అయితే వచ్చాం మొత్తం వ్యూ అనేది చూడడానికైతే. కానీ ఎండ చాలా బీభత్సంగా ఉందండి బాబు. ఇంకా దాంతోనే కొంచెం హెడేక్ వచ్చేసింది ఆ పై వరకు రావడం అది కూడా. కానీ ఇలాంటిది పిల్లలు చూస్తే బాగా మిస్ అవ్వకుండా ఉంటారు కదా, వాళ్ళకు కూడా వీటి గురించి తెలుస్తాయి. ఇంక మా అమ్మాయి అయితే మోస్ట్ ఎగ్జైట్ దేనికంటే రామదాసు జైలు చూడడానికి అనమాట. సో తను ఇంకా వెళ్దాం మమ్మీ అంటుంటే ఇంకా రామదాసు జైలు దగ్గరికి కూడా వెళ్ళాం అనమాట చూడడానికైతే. సో చూసారు కదా ఇక్కడైతే రామదాసు జైలుకి అయితే వచ్చామండి. ఇగో మా అమ్మాయి చూపిస్తున్నది అనమాట, ఏదో గైడ్ లాగా చూపిస్తున్నది తనేను. సో ఇంకా ఇక్కడ లోపలికైతే వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటి అన్నది. ఇక్కడైతే స్లిప్పర్స్ ఇలా బయటను వదిలేసి లోపలికి వెళ్ళాలన్నమాట.
చూసారు కదండి వీడియో అంతా కూడా. ఇంకా వీడియో ఎలా ఉంది అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమైనా మీకు తెలిసిన ప్లేసెస్ ఉంటే కనుక నాకు చెప్పండి, నేను వెళ్తాను హైదరాబాద్లో అయితే కనుక. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye.